నమో దేవ్యై మహాదేవ్యై శివాయై నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మృతాం సృష్టిస్థితి వినాశానాం శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణీ నమోస్తుతే. ఒకప్పుడంతా కూడా దేవతాలోకమంతా కూడా రాక్షసులతో ఇబ్బంది పడుతున్న కాలంలో ఈ అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపకంగా, చండీ స్వరూపకంగా అమ్మవారు ఉద్భవించడం జరిగింది. ఎక్కడనైతే ఈ చండీ హవన కార్యక్రమాలు జరుగుతుంటాయో ఆ ప్రాంతమంతా కూడా అమ్మవారి అనుగ్రహం చేత చాలా సస్యశ్యామలంగా ఉండి అక్కడ ఉండేటువంటి జనాలంతా కూడా కష్టం లేకుండా సుఖంగా ఉంటారని చెప్పి అమ్మవారు మనకి చెప్తూ ఉంది. అదేవిధంగా చండీ హవనము ఎప్పుడైతే మనకి కష్టానికి ప్రత్యామ్నాయం దొరకదో, కష్టానికి మనకి పరిష్కారం అనేది దొరకదో, అప్పుడు ఈ అమ్మవారి హోమం చేసుకోవడం ద్వారా ఆ కష్టమంతా కూడా నివృత్తి జరిగి అమ్మవారి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. ఈరోజు పెద్దగుండవెల్లి గ్రామము ఎల్లమ్మ దేవాలయంలో ఈ చండీ హవనం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అమ్మవారి కృప ఈ గ్రామస్తులకు లోకమంతా కూడా ఉండాలని కోరుకుంటూ జగదంబ విశ్వపాలిని మాతాకి జై.
పెద్దగుండవెల్లి గ్రామమందు స్వయంభూ క్షేత్రం తనకు తానుగా నాలుగు సంవత్సరాల పిల్లలాగా వచ్చి గ్రామంలో ఒక రెడ్డికి కనబడి తన తను తీసుకురామని చెప్పి తనకు ఒక దేవాలయం కట్టిమని స్వయంగా చెప్పి తను స్వయంగా స్వయంభూ క్షేత్రంగా ఇక్కడ నిలబడ్డటువంటి తల్లి రేణుకా తల్లి. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ చాలా అద్భుతంగా ఆమె యొక్క అనుగ్రహం అందరికీ లభిస్తుంది. ఆమెను కోరిన వారికి కోరుకున్నటువంటి కోరికలు అందరికీ కలుగుతున్నాయి. దాదాపు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ ప్రతి సంవత్సరము జోరుగా ఉత్సవాలు, అమ్మవారికి కార్యక్రమాలు అన్నీ నడుస్తున్నాయి. ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. అమ్మ అనుగ్రహము ఇక్కడ యావత్తు తెలంగాణలో మొట్టమొదటి క్షేత్రంగా పెద్దగుండవెల్లి ఎల్లమ్మ ఉద్భవించింది. అంటే స్వయంభూ క్షేత్రం ఎక్కడ లేదు, ఈ చుట్టుపక్కల ఎక్కడ లేదు, మొట్టమొదటి క్షేత్రం ఇది స్వయంభూ క్షేత్రం, పెద్దగుండవెల్లి క్షేత్రము. అయితే ఈ క్షేత్రంలో ఈరోజు మా అమ్మాయికి కొంచెం ఆరోగ్యరీత్యా ఇబ్బంది అయితే ఇక్కడ మొక్కితే ఆరోగ్యం సెట్ అయింది. దానికోసం ఇక్కడ అమ్మవారి దగ్గర ఈ చండీ హోమం చేయడం జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం మాకే కాకుండా అందరికీ కూడా ఉంటుందని ఉండాలని కోరుతూ జై జగదంబ మాతాకి జై.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.